హాయ్, హలో, నమస్తే. అందరు ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే చాలా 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 బాగున్నానండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ నేనైతే వీడియో షూట్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ రోజు నుంచి ఇంకా ఆల్రెడీ మొన్న ఒక వీడియో పోస్ట్ చేశానండి. ఇంకా నుంచి ఇంకా అన్ని రకాల ఆల్ టైప్స్ ఆఫ్ వీడియోస్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. మంచిగా చూస్తూ ఉండండి, స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు మ్యాటర్ అర్థమవుతుంది. ఇంకొకటి ఏంటి అంటే, మెయిన్గా వచ్చేసి ఎవరైనా నాతో మాట్లాడాలి అనుకుంటే కాల్ మీ ఫోర్ యాప్ నుంచి కాల్ చేయవచ్చండి. కాల్ మీ ఫోర్ యాప్లో నా ఐడి వచ్చేసి Kavitha one two three at the rate of C M four and Kavitha nine seven zero, ఈ టూ ఐడీస్ ఉంటాయి. నైన్ సెవెన్ జీరో పక్కన ఏబిసిడి అంటూ ఏది ఉండదు, only nine seven zero at the rate of C M four ఉంటుంది. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ రోజైతే చాలా రోజుల తర్వాత నేను వీడియో షూట్ చేస్తున్నాను కాబట్టి ఈరోజు ఒక మంచి వీడియోతో వచ్చాను. ఏంటి అంటే యాక్చువల్గా మెయిన్గా ఏంటంటే మనల్ని ఇష్టపడే వ్యక్తిలో మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే ఒక అబ్బాయి మనం ఇష్టపడుతున్నాడు, మనల్ని అర్థం చేసుకుంటున్నాడు, అండ్ మనము వాళ్ళతో లైఫ్ మనం వాళ్ళతో లైఫ్ను లైఫ్ను షేర్ చేసుకుంటున్నాము, ఓకే మనము కలిసి బతకబోతున్నాము అన్నప్పుడు ఒక మగాడిలో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కనిపెట్టాల్సిన విషయం, తెలుసుకోవాల్సిన మెయిన్ విషయాలు ఏంటి అంటే అది ఖచ్చితంగా గమనించాలండి. ప్రతి ఒక్క అబ్బాయిలో ఈ క్వాలిటీ ఉంది అంటే నిజంగా చెప్తున్నా, ఆ అమ్మాయి మస్త్ అంటే మస్త్ లక్కీ అన్నమాట. ఆ క్వాలిటీస్ అంటే నేను చెప్పిన క్వాలిటీస్ కన్ఫామ్గా గమనించవచ్చు, తెలుసుకోవచ్చు హండ్రెడ్ పర్సెంట్గా. అవేంటో ఇప్పుడు చెప్తాను, చూద్దాం. పదా స్టార్ట్ చేద్దామా వీడియో? ఓ ఓకే అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే ప్రేమించే ప్రతి మగాడిలో మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ కనిపించే మొదటి లక్షణాలు, I mean మంచి లక్షణం ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు అబ్బాయి ఎమోషనల్ ఏంటి అనేది మనం గమనించాలండి హండ్రెడ్ పర్సెంట్. కొంతమంది అనుకుంటుండొచ్చు మనము మ్యారేజ్ చేసుకోబోతున్నాం, మ్యారేజ్కి ముందు ఇవన్నీ గమనించడం చాలా కష్టం కదండి, ఎలా తెలుస్తుంది, మేబీ నటించవచ్చు కదా అని అలా కూడా అనుకుంటారు. కానీ అలా కాదండి, హండ్రెడ్ పర్సెంట్ మీరు గమనించాలి అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ గమనించవచ్చు, తెలుసుకోవచ్చు. ఎలా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అబ్బాయికి ఎమోషనల్గా ఎలా ఉన్నాడు అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలండి. ఎందుకంటే ఎమోషనల్ అంటే వాళ్ళు ఒకానొక సిచ్యువేషన్ వచ్చినప్పుడు కోపడుతున్నారా, సిచ్యువేషన్ని అర్థం చేసుకొని సిచ్యువేషన్ కన్ ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకొని వాళ్ళ బిహేవియర్ ఉందా, వాళ్ళు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు. కొంతమంది కొంతమంది చూడండి నార్మల్గా వచ్చేసి కొంచెం నార్మల్ సిచ్యువేషన్ రాగానే ఏ ఏంటి ఇదా, నాకు ఇలా అవసరం లేదు, ఇలానే ఉండాలి, ఇలా చెయ్యాలి, నువ్వు ఇలా చేస్తే నాకు అవసరం లేదు అన్నట్టు చాలా చిరాకు పడతారు. అండ్ వస్తువులను తీసి ఎత్తేయడము, విసిరేయడము, తిట్టడము, కోపంగా ఉండడము, మాట్లాడకపోవడము, చిరాగ్గా ప్రవర్తించడము, కొంతమంది సైకోలాగా ప్రవర్తిస్తారు. ఇంకొంతమంది ఏమో చాలా పీస్ఫుల్గా ఉండి ఓకే అలా జరిగిందంటే దానికంటూ ఒక కారణం ఉంటేనే జరుగుతుంది కదా అని దాని గురించి ఆలోచించి దానికంటూ ఒకటి అసలు ఎందుకు అలా జరిగింది అనేది దానికి ఎవ్రీ ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ అనేది ఉంటుంది కదండి. ఒక సొల్యూషన్ అనేది వెతుకుతారు, చూస్తారు, అర్థం చేసుకుంటారు. అగో అలాంటి అబ్బాయిలు అయితే చాలా బెస్ట్గా ఉంటుంది. అది కోపంగా ఉంటున్నారు, చీటికి మాటికి చిరాకు పడుతున్నారు, చిన్న చిన్న విషయాలకి చిరాకు పడుతున్నారు, ఇదా అదా అన్నట్టు అంటున్నారు అంటే అది మాత్రం చాలా గమనించాల్సిన విషయం అండి. అండ్ నెక్స్ట్ ఏంటంటే సెకండ్ పాయింట్ వచ్చేసి వాళ్ళకి రిలేషన్, I mean ఏంటంటే మంచి కుటుంబంలో పెరిగిన వ్యక్తి అయితే ఖచ్చితంగా వాళ్ళకి రిలేషన్స్ విలువ తెలిసి ఉంటాయండి. అంటే మంచి కుటుంబం చెడ్డ కుటుంబం అంటే అట్లా అని కాదండి. చాలామంది అప్పటి కాలంలో అయితే ప్రతి ఒక్కరూ వాళ్ళకి వాళ్ళ రిలేషన్స్ అందరు కలిసి ఉండేవాళ్ళు, పెద్ద పెద్ద కుటుంబాల్లో ఉండేవాళ్ళు. కాబట్టి వాళ్ళు అప్పట్లో అంటారు కదా అటేడు తరాలు ఇటేడు తరాలు చూసేవాళ్ళని. కానీ ఇప్పుడు అలా ఏం లేదు. కాబట్టి ఇంట్లో వాళ్ళు పెరిగిన సిచ్యువేషన్, వాళ్ళు ప్రవర్తించే విధానం, వాళ్ళు రిలేషన్కి ఇచ్చే విలువ ఏంటో తెలుసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్గా ఒకటే అండి, ఇంట్లో అమ్మను ప్రేమించే ప్రతి ఒక్క అబ్బాయి ఖచ్చితంగా వైఫ్ని ఖచ్చితంగా ప్రేమిస్తాడండి. ఎందుకంటే అమ్మని ఇష్టపడుతున్న ప్రతి ఒక్కరూ అమ్మాయిని కూడా, అంటే ఆ అమ్మాయి తన భార్య అయిన తర్వాత చాలా ఇష్టపడతారు, చాలా మంచిగా చూసుకుంటారు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి రిలేషన్ విలువ కూడా తెలిసి ఉండాలి హండ్రెడ్ పర్సెంట్. ఏంటంటే థర్డ్ వన్ వచ్చేసి ఫైనాన్షియల్ ప్లానింగ్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. కొంతమంది ఏమో సంపాదించుకోవాలి, ఫ్యూచర్లో మనమంటూ ఒక మంచి పొజిషన్కి రావాలి, మనకంటూ ఒకటి ఉండాలి అంటే కొంతమంది ఎలా ఉంటారంటే మన అమ్మా నాన్నల తాతలు సంపాదించిన ఆస్తి కాకుండా మనకంటూ ఒక మంచి గుర్తింపు ఉండాలి, మంచి I mean పది మందిలో మంచి పేరు ప్రతిష్టలు ఉండాలి, మనం ఒకటి సంపాదించుకోవాలి, ఓనుగా మనం కష్టపడి సంపాదిస్తే బాగుంటుంది అని చెప్పేసి కొంతమంది ఆలోచించి ఫైనాన్షియల్గా చాలా మంచి మంచి ఆలోచనలతో ముందుకెళ్తుంటారు. కొంతమంది ఏం చేస్తుంటారు, ఏ మా తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తులు ఉన్నాయిలే, నేనేం చేస్తాను, నాకు అవసరమా, అవన్నీ ఖర్చు పెట్టుకుంటూ ఉంటే అయిపోద్దిలే అన్నట్టు తినుడు తాగుడు ఎంజాయ్ చేసుడు, అసలు వాళ్ళకి ఒక ప్లానింగ్ అనేది ఉండదు, ఉన్నదాన్నే ఖర్చు పెడుతూ ఉంటారు. ఉన్నదాన్ని ఖర్చు పెడుతూ ఉంటే చూడండి నార్మల్గా కొండైనా కరుగుతుంది అంటారు. అలా కూర్చొని తింటుంటే ఎంతటి కొండైనా కరుగుతూ ఉంటుంది. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకు ఫైనాన్షియల్ ప్లానింగ్ ఉండాలి. కొంతమంది ఎలా ఉంటారంటే ఇవాళ ఒక వంద రూపాయలు సంపాదిస్తారు, సంపాదించిన తర్వాత వెంటనే ఏ ఫ్యూచర్ కదా, ఫ్యూచర్లో ఎట్లుంటుందో తర్వాత చూసుకుందాంలే, ఇప్పుడైతే మనము హ్యాపీగా ఉన్నది కావాలి, మంచిగా ఎంజాయ్ చేసేది మాత్రమే మనకు కావాలి అన్నట్టు వాళ్ళు వచ్చిన అమౌంట్ ఫ్యూచర్ గురించి ఆలోచించకుండా మొత్తం ఏ ప్లానింగ్ అనేది లేకుండా విచ్చలవిడిగా ఖర్చు పెడుతూ ఉంటారు. ఉన్నా లేకున్నా, ఒకవేళ తన దగ్గర లేకున్నా తన భార్య దగ్గర డబ్బులు ఇయ్యు, దానికి అవసరం ఉంది దానికి అవసరం ఉంది అన్నట్టు అడుగుతారన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఫైనాన్షియల్ ప్లానింగ్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. అండ్ ఇంకొకటి ఏంటంటే హ్యాబిట్స్ కూడా మంచి హ్యాబిట్స్ ఉండాలి. కొంతమంది మ్యారేజ్ కాకముందనే వాళ్ళకి అర్థమైపోతుంది. డ్రింకింగ్, స్మోకింగ్ లాంటివి ఉంటాయి. కొంతమంది ఏ నేను ఇప్పుడు తాగుతాను, తర్వాత తాగుతాను, ఇప్పుడు తాగను కానీ తర్వాత కొద్ది రోజుల తర్వాత తాగుతాను, అప్పుడప్పుడు బాగా తాగుతాను అన్నట్టు కొంతమంది అనుకుంటూ ఉంటారు. కానీ తాగడం మాత్రం మంచి పద్ధతి కాదు. ఎప్పుడో మరీ ఇక మరీ సత్తిపూసలాగా ఎవరు ఉండరులేండి, ఎవరో నూటికో కోటికో ఒకరిద్దరు మొత్తానికి తాగకుండా, అంటే కొంతమంది ఉంటారు తాగకుండా వాళ్ళ హెల్త్ కాపాడుకునే వాళ్ళు ఉంటారు. ఇక అందులో ఇందులో కలపొద్దు. కానీ ఎక్కువ తాగడము లాంటివి, స్మోకింగ్, డ్రింకింగ్ లాంటి అలవాట్లు ఎక్కువ ఉన్న వాళ్ళని కూడా కొంచెం చూస్తూ ఉండాలి, ముందుగా గమనించుకోవాలి. ఎందుకంటే ఫ్యూచర్లో ఆ తాగుడుకు బానిస అయ్యారంటే అసలు అది ఇక చెప్పుకోలేని ఒక సిచ్యువేషన్ అవుతుంది అనమాట. కాబట్టి స్మోకింగ్, డ్రింకింగ్ లాంటి అలవాట్లు ఎక్కువగా ఉన్నాయా, ఎప్పుడన్నా ఒకసారి స్మోకింగ్ స్మోకింగ్ అయితే ఉండొద్దు మ్యాక్సిమం నాకు తెలిసి. డ్రింకింగ్ అంటే కొంతమంది ఇక అందరికీ వద్దు అని చెప్పలేము, వాళ్ళు మానుకోలేని వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి. ఎందుకంటే తాగుడుకు బానిస అయిపోయారంటే ఇంకా వాళ్ళ లైఫ్ మొత్తం అలానే స్పాయిల్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఎప్పుడో అప్పుడు ఒక నెలకో రెండు నెలకో ఒకసారి ఏదైనా రిలేషన్స్ కలిసినప్పుడు, ఫ్రెండ్స్ కలిసినప్పుడు ఒక్క కొంచెం వేసుకొని సైలెంట్గా ఉంటారు అంటే అది వేరు. ఇంకా తాగనోళ్ళు ఉంటారా, అది చాలా బెస్ట్ అండి. అది కూడా ఒక్కసారి గమనించుకోండి, ఓకేనా? అదొకటి చూడొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి అండ్ హెల్త్ పరంగా కూడా వాళ్ళు కరెక్ట్గా ఉన్నారా లేరా అని చూసుకోవాలి. కొంతమంది చూస్తామండి, ఆస్తి కోసమని డబ్బులు బాగా ఉన్నాయని చెప్పేసి, లేదంటే జీతం బాగా వస్తుంది వాళ్ళకి, ఆస్తిపాస్తులు బాగున్నాయని చెప్పి వాళ్ళ హెల్త్ బాగాలేకపోయినా వీళ్ళని ఇచ్చి పెళ్లి చేస్తూ ఉంటారనమాట. అలా చేసినప్పుడు జీవితాంతం కష్టపడేది అమ్మాయే కదా. ఎందుకంటే వాళ్ళకు జస్ట్ డబ్బు కోసం చూస్తారు కానీ వాళ్ళ ఇష్ట ఇష్టాలను చూడరు. అక్కడ ఇష్ట ఇష్టాలను చూడనప్పుడు వాళ్ళకంటూ కొన్ని కోరికలు ఉంటాయి, కొన్ని పెళ్ళైన తర్వాత అవి బయటపడతాయి అన్నమాట. అరే ఎందుకు చేసుకుంటున్నా, ఎందుకు ఇట్లా అయిందా అనేసి బాధపడము, గొడవలు, మళ్ళీ వీళ్ళకు వాళ్ళకు మధ్యలో మ్యారేజ్ అయిపోయినాక విడిపోవడాలంటే చాలా కష్టం. కాబట్టి ఏదున్నా హెల్త్ పరంగా వాళ్ళు మంచిగా ఉన్నారా, చాలా బాగు బాగున్నారా, వాళ్ళు మా ఎలా చూసుకోగలుగుతారు, వాళ్ళ మెంటాలిటీ ఏంటి అనేది మెయిన్గా చూసుకోవాలి. ఇంకొకటి మెయిన్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదైతే ప్రతి ఒక్కరికి తెలుస్తుందండి. చిన్నగా మనకు చిన్న ఏదైనా ఆపద వచ్చింది, మనం ఒక ప్రాబ్లంలో ఉన్నాము, లేదు అంటే మనకు ఒకటి అవసరపడ్డది, లేదు అంటే మనకు ఒక కష్టం బాగా వచ్చినప్పుడు తను మనకి నీకేం ప్రాబ్లం లేదు, నేనున్నాను, నేను చూసుకుంటాను, నువ్వేం బాధపడకు, టెన్షన్ పడకు, నేనున్నాను కదా అని అర్థం చేసుకొని చెప్పే వ్యక్తి ఉంటే మాత్రం జీవితంలో వదులుకోవద్దండి అలాంటి వాళ్ళని. ఎందుకంటే అలాంటి వాళ్ళు చాలా బాగా అర్థం చేసుకుంటారు. ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా, ఎలాంటి ప్రాబ్లం వచ్చినా వాళ్ళ కష్టంగా భావించి అది వాళ్ళు సాల్వ్ చేస్తారు. కాబట్టి అలాంటి వాళ్ళు ఉంటే మాత్రం చాలా బెస్ట్ అన్నమాట. కానీ అంటారు చూడండి, ఇంట్లో ఒక స్త్రీ బాగుంటే వాళ్ళ ఫ్యామిలీ మొత్తం బాగుంటుంది అని. ఎందుకంటే ఇప్పుడు ఇంట్లో ఏం చేయాలన్నా, ఎంతమంది వచ్చినా ఏం వండి పెట్టాలన్నా, ఇల్లును మంచిగా చక్కదిద్దాలన్నా, మనకు మనకు మంచి మంచి ఆహార పదార్థాలు వండి పెట్టాలన్నా, ఏం చెయ్యాలన్నా ఇంట్లో ఆడపిల్ల ఖచ్చితంగా ఉండాల్సింది, స్త్రీ ఖచ్చితంగా ఉండాల్సిందే. అందుకనే స్త్రీ మంచిగా ఉంటే ఇల్లంతా మంచిగా ఉంటుంది అంటారు. కాబట్టి ఒక స్త్రీ తన లైఫ్ను ఎంచుకునే ముందు అసలు ఒక మగాడిలో ఎలాంటి లక్షణాలు ఉన్నాయి అని చెప్పేసి చూసుకోవడం చాలా బెస్ట్ అనమాట. ఇది నాకు తెలిసిన విషయం, నేను షేర్ చేసుకుంటున్నాను. మీకు ఇంకేదైనా ఒపీనియన్స్ ఉంటే, మీకు ఇంకేదైనా తెలుసు ఉంటే నాకు కామెంట్ చేయండి, చెప్పండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో తప్పకుండా మళ్ళీ మన ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు బాయ్ అండి. Thank you, bye bye.
Friends, అన్నట్టు ఒక విషయం మర్చిపోయాను. కాల్ మీ ఫోర్ ఐడి నుంచి తప్పకుండా కాల్ చేయండి. ఎందుకంటే మాస్ మసాలా బిర్యానీకి సంబంధించిన స్టోరీస్ అన్నీ ఎక్కడ ఎలా ఉంటాయో మీకు కాల్ మీ ఫోర్లోనే చెప్తాను, ఓకేనా? అస్సలు మిస్ అవ్వకండి. Kavitha one two three at the rate of C M four and Kavitha nine seven zero zero పక్కన ఏది ఉండదు, ఓకేనా?